భీమడోలు సర్కిల్ పరిధిలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు పటిష్ట బందోబస్తు మధ్య ప్రశాంత వాతావరణంలో జరుగుతాయని భీమడోలు సీఐ విల్సన్ అన్నారు. గురువారం భీమడోలు మండలానికి సంబంధించి భీమడోలు 1 ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో ఓటింగ్ సరళిని సీఐ పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. గత ఏడాది ఉపాధ్యాయ ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కారణంగా జరుగుతున్న తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక బరిలో 5గురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. మండలంలో 91 మంది ఓటర్లు తమ ఓటు హక్కును ఉదయం 8 గంటల నుంచి బ్యాలెట్ పద్ధతిలో వినియోగించుకున్నారు. భీమడోలు పోలింగ్ కేంద్రంలో ప్రిసైడింగ్ అధికారిగా తహసీల్దార్ బి రమాదేవి వ్యవహరించారు.
ఓకే.
సార్.
ఇటండి.
Sir. Okay, thank you.
అండి, ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో భాగంగా భీమడోలు, ద్వారకా తిరుమల రెండు మండలాలకి నేను పోలీసు బందోబస్తుకి ఇన్ఛార్జిగా ఉన్నాను. స్ట్రైకింగ్ ఫోర్స్ రెండు చోట్ల ప్రశాంతంగా జరుగుతుంది. ఎలక్షన్ స్టార్ట్ అయింది. ఇక్కడ 91 ఓట్లు, అక్కడ 69 ఓట్లు ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ 17 ఓట్లు అయినాయి చెప్తున్నారు 9 గంటలకల్లా. ఇంకా ద్వారకా తిరుమల వెళ్తున్నాము. మా ప్రశాంతంగా ఉంది. ఓటర్స్ అంతా వచ్చి ఓటు వినియోగించుకుని వెళ్తున్నారు. ఏదైనా ఇబ్బంది లేదు.